పల్లె పల్లెకు బైక్ ర్యాలీగా వెళ్ళి అందరినీ ప్రజలందరికీ మన సమస్యలు తెలియజేయడంలో మరియు ప్రజల లోపల ఉన్నటువంటి అపోహల్ని తొలగించడంలో ముందు పాత్ర వహిస్తూ బైక్ ర్యాలీలో పాల్గొని సహకరించినటువంటి కార్మిక సోదరి సోదరి మనందరికీ హృదయపూర్వక వందనాలు జేఏసీ తరపున.
ఎకరానికి కొంతమంది.
ఇంకో విషయం, నిన్నటి విషయంతో అందరూ చాలా భయపడతారు. పద్దెనిమిదో తారీఖు డెడ్ లైన్ అని చెప్పేసి చాలా భయపడతారు కోర్టు విషయంలో. డెడ్ లైన్లు ఇప్పుడు ఎన్నో అయిపోయినాయి. కోర్టు డెడ్ లైను, ఇంకోటి మన జేఏసీ విలీనం అనే డిమాండ్ని వెనక తీసుకుందని చెప్పేసి కూడా చాలా మందిలో ఇప్పుడు నలభై ఒక్క రోజు చేసిన పోరాటం వృధా అవుతుందని చెప్పేసి అనుకుంటారు. కానీ ఎవరు కూడా నిరాశకు లోను కావద్దు. వాయిదా మాత్రమే వేసిర్రు, ఆ డిమాండ్ని తొలగించడం అనేది జరగలేదు. అది ఎందుకంటే పారిశ్రామిక వివాదాల చట్ట పరిధిలో మనం ఉంటే, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ పరిధిలో ఉంటే దానివల్ల మనకి ఇబ్బందులు తలెత్తుతాయి. అది లేబర్ లేబర్ కోర్టుకి వెళ్తే లేబర్ కోర్టులో వాయిదాలు లేట్ అవుతాయి. దీనివల్ల మనం ఇప్పటికే చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, ఇంకా ఆర్థిక ఇబ్బందులకు గురవుతామన్న దాంతో అఖిలపక్ష నేతలు మరియు జేఏసీ నేతలు అందరూ కలిసి తీసుకున్న నిర్ణయమే కానీ దీనిలో ఎటువంటి ప్రలోభాలు ఏవి కూడా లేవు. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం గమనించాలి. దీనివల్ల మనకు మైనస్ అయ్యేది ఏం లేదు. ప్రజలలో కూడా ఇన్ని రోజులు మైనస్ ఉన్నది ఏంటి, ఒక్క మెట్టు సీఎం దిగుతలేడు, వీళ్ళకేందా కార్మికులు అనే రాజు వీళ్ళని ఒక మెట్టు దిగుతా ఏమవుతుంది అని చెప్పేసి ఇన్ని రోజులు ఉన్నది. ఈ రోజు ఒక మెట్టు దిగినాం, వాళ్ళు కూడా ఒక మెట్టు దిగి చర్చకు వస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకొక విషయం అందరు గమనించాలి. నేను ఒక చిన్న విషయం చెప్తా, అంటే ఎవరు అంటే పిట్టకథ అనుకోవద్దు. చిన్నప్పుడు మా ఇంట్లో కోళ్ళు ఉండే, కోళ్ళు రోజో గుడ్డు పెడుతుండే. రోజో గుడ్డు పెట్టిన కొద్దీ అవి తీసుకుపోయి గుడ్లో పెట్టి ఓ పది రోజులు అయినాక పది గుడ్లు అయినాక కోడి కింద ఒదిగేస్తుండే. ఎందుకు ఒదిగేస్తున్నావు అంటే మా నాన్నమ్మ చెప్తుండే, అవన్నీ పిల్లలు అవుతాయిరా పిల్లలు అవుతాయిరా అంటే రోజు గంపలు అవాటు చూద్దాం, రోజు పొద్దుగల పోయి గంపలు అవాటు చూద్దాం. పది రోజుల పదిహేను రోజుల పిల్లలు అయితే నానమ్మ అబద్ధం చెప్పినవి నువ్వు ఉత్తముచ్చట చెప్తున్నావు, ఇవి ఎప్పుడు పిల్లలైనా ఎప్పుడు పిల్లలైతే అని చెప్పేసి పదిహేను రోజులు అయినా కానీ కాలే. కానీ ఇరవై ఒక్క రోజు నాడు ఆ గంపలు ఆవాడితే పిల్లలు బయటకు వచ్చినాయి. అంటే మనం కూడా పోరాటం చేస్తున్నాం. కోడి పిల్ల అవడానికే ఇరవై ఒక్క రోజు పట్టింది. మన డిమాండ్లు కావాలంటే ఎన్ని రోజులు పట్టాలి? ధైర్యంగా ఉండాలి, బాధ ఏం లేదు. ఇంకో విషయం కూడా గమనించాలి, పది గుడ్లు అయితే పది గుడ్లు కూడా పిల్లలు కావు, ఒక సీగుడ్డు ఖచ్చితంగా అవుతుంది, అందరికీ తెలుసు. ఈ విలీనమైన డిమాండ్ సీగుడ్డు అనుకుందాం, నాలుగు రోజులు పక్కకెడదాం. కానీ ఎవ్వరు కూడా రంది పడకూర్రి, ఎవరు కూడా బాధపడకూర్రి, ప్రతి ఒక్కరు ముందుండాలి. ఇప్పటికి ఇంకా చాలా సమయం ఉంది మనకు. ఎన్ని రోజులు చెప్పండి? హర్యానాలో మోటార్ ట్రాన్స్